ఈ సమస్యకు మూలాలు ప్రభుత్వానికి తెలిసే ప్రభుత్వాలు ఎన్ని రోజులుగా వాళ్ళు కామ్గా ఉన్నారనుకుంటున్నారా?
అప్పటి నుంచి ఇప్పటి వరకు లెక్కేస్తే దాదాపు ఏంటంటే ఈ 30 సంవత్సరాల మధ్యలో ఏంటంటే 30,000 మంది చచ్చిపోయి ఉన్నారు. ఇప్పుడు ఈ ఉద్దాన ప్రాంతం ఒక మరణ పైన ఉన్నది. అది
ఎవ్వరు కూడా 25, 26 సంవత్సరాలు, 30 సంవత్సరాల్లో పిల్ల కుర్రవాళ్ళే పిట్టల్లా రాలేకపోతే ఆ కుటుంబాలు ఎంత రోధిస్తున్నాయో తెలియట్లేదు. ఆయన ఉన్నన్ని రోజులు సర్వీస్ చేయాలి. ఆమెకి ఇది ఒక పెద్ద బాధ.
బాధగా లేకపోతే అదొక పెయిన్గా ఉంటుంది ఆడవాళ్ళకి మీరు గమనించినంతలో. Hi friends, welcome to voice of the people. శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానం ప్రాంతంలో చాలా విషాదకరమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ దాదాపు అన్ని గ్రామాల్లో కూడా kidney పేషెంట్లు ఉన్నారు. కారణాలు తెలియదు. ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా kidney పేషెంట్లకి ఎన్నికల తర్వాత కొత్తగా వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం kidney పేషెంట్లకి వాళ్ళ పెన్షన్ కూడా పెంచింది. kidney సమస్యకి ఆ ట్రీట్మెంట్కి చాలా హాస్పిటల్స్ కూడా ఇక్కడ కొత్తగా పుట్టుకొచ్చాయి. అంటే ఇక్కడ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోండి. మరి ప్రభుత్వాలు ఈ సమస్య మూలాల్ని అర్థం చేసుకుంటున్నాయా? అసలు ఎందుకు ఇంతమందికి kidney సమస్యలు వస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని వాటి మీద పరిశోధన చేస్తోందా లేదా? ఇక్కడి ప్రజలు ఎట్లాంటి ఇబ్బంది పడుతున్నారు ఈ kidney సమస్యతో? ఇక్కడి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇవాళ నేను బొడ్డపాడు గ్రామంలో ఉన్నాను. నాతో పాటు సామాజిక కార్యకర్త పురుషోత్తం గారు ఉన్నారు. తను ఏమంటున్నారు, తను కూడా kidney సమస్య బాధితుడే, తను ఏమంటున్నారో విందాం. పురుషోత్తం గారు, ఇవాళ మీరు వచ్చిన దగ్గర నుంచి 3 రోజుల్లో ప్రధానంగా అందరూ మాట్లాడుతున్నటువంటి ఇక్కడ సమస్య kidney సమస్యగా చెప్తున్నారు. ఇంతకాలంగా మీరు ఇక్కడ ఉంటున్న వాళ్ళుగా మీరు దీనికి కారణం ఏమనుకుంటున్నారు? మీరు ఒక kidney బాధితుడిగా, kidney సమస్య బాధితుడిగా దీన్ని మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు?
మన ఉద్దాన ప్రాంతంలో 93 అనుకుంటా, 93లో ఏంటంటే గడువు రథానికి వచ్చిన తర్వాత చాలా తీవ్రంగా ఖర్చులు పాలైపోయారు. కోలుకోలేకపోయాక చనిపోయారు డయాలసిస్ పేరుతో. అప్పటి నుంచి ఇప్పటి వరకు లెక్కేస్తే దాదాపు ఏంటంటే ఈ 30 సంవత్సరాల మధ్యలో ఏంటంటే 30,000 మంది చచ్చిపోయి ఉన్నారు. ఇప్పుడు
30-35 వేల మంది
చచ్చిపోయి ఉన్నారు, వేలాది మంది, అది వందలాది మంది ఏం కాదు. అయితే ఈ ప్రభావం, ఈ తీవ్ర ప్రభావం ఏంటంటే కనిపించేసరికి kidney బాధితుల సంఘీభావ కమిటీ పేరుతో ఒక అన్ని ప్రజా సంఘాలు కల్పించి తిరగడం జరిగింది. విశాఖపట్నం నుండి దాదాపు ఇక్కడ వరకు తిరగడం జరిగింది. అది ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, లేకపోతే ఇంకా రాజకీయ పార్టీల ఉద్యమ రాజకీయ పార్టీల దృష్టిలో ఏంటంటే కరపత్రాలు వేయడం జరిగింది. ఎంతవరకు అంటే ఈ kidney చావులన్నీ ఏంటంటే రాజకీయ హత్యలే, ప్రభుత్వ హత్యలు అని చెప్పేసి చాలా తీవ్రంగా కూడా మాట్లాడడం జరిగింది. మేము మాట్లాడితేనే ప్రభుత్వం మేల్కొన్నారని చెప్పేసి ఒక పద్ధతి అది మాట్లాడుతుంది, అది వేరే విషయం. ఇంకా ఈ బాధితులను గట్టి మాట్లాడుకునేటంటే ఈ ప్రాథమిక దశ నుండి kidney dialisis స్థాయి వచ్చేసరికి ఏంటంటే ఎంతైతే సంపద రావాలో ఆ సంపద కంటే ఇంక మూడొంతులు ఏంటంటే ఖర్చుల పాలైపోతున్నాం మనం. అది అంటే ఇప్పుడు ఈ దగ్గరలో ఏంటంటే 10,000 రూపాయలని పెంచేశారు. అది డయాలసిస్ కేంద్రాలు దగ్గరలో అందుబాటులోకి వచ్చాయి. కానీ అంతకుముందు ఏంటంటే విశాఖపట్నం వెళ్ళేవాళ్ళు. వచ్చే ఆదాయంలో వ్యవసాయ పంట మీద లేకపోతే ఇంకా ఉద్యోగాల మీద వీటన్ని మీద ఏంటంటే ఆదాయం మొత్తం అంటే ఖర్చు పెట్టేది ఈ వైద్య రంగం మీద పెట్టేవాళ్ళము. ఆ రకంగా చాలా వేలాది మంది అయిపోయారు, చనిపోయారు. అది ఇప్పటి వరకు ఏంటంటే ప్రభుత్వాలు వచ్చిన ప్రతి ప్రభుత్వాలు ఏంటంటే ఈ చావులు అవుతున్నాయని చెప్పేసి ప్రజా సంఘాల నుండి ఒక కరపత్రము, లేకపోతే ర్యాలీ, లేకపోతే ధర్నాలు, లేకపోతే ఈ సభలు పెట్టడం వల్ల అయినప్పుడు ఏంటంటే ప్రభుత్వాలు ఏం చేస్తారు ఏంటంటే ఒక వైద్య రంగాన్ని పంపించుతుంది. ఈ దీనికి పరిష్కార మార్గం కనుక్కుంటాం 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 అని చెప్పేసి ఇప్పటి వరకు ఓ 2 దశాబ్దాల పైన అవుతుంది అది.
అంటే ఇంత స్థాయిలో ఇంత వేలాది మంది చనిపోతున్నారు అంటే ఇంకా అంతకన్నా స్థాయిలో పేషెంట్లు ప్రాథమిక దశలోనో ఆ తర్వాత దశలోనో ఉన్న వాళ్ళు పేషెంట్లు ఉండింటారు కదా. ప్రభుత్వాలు గుర్తించకపోవడానికి కారణం ఏంటంటే ఈ సమస్యకు మూలాలు ప్రభుత్వానికి తెలిసే ప్రభుత్వాలు ఎన్ని రోజులుగా వాళ్ళు కామ్గా ఉన్నారనుకుంటున్నారా? ఎట్లా మీరేమనుకుంటున్నారు? ఈ సమస్యకు కారణం ఏంటనుకుంటున్నారు?
మీ బాధ్యతగా మేము నీ ఒక బాధ్యతని గుర్తించేది ఏంటంటే దాన్ని ఏంటంటే దాని మూలాలు కనుక్కుంటే పరిష్కార మార్గం దొరుకుతుంది. అది పరిష్కార మార్గము చూపించకుంటే ఏంటంటే మూలాలు ప్రభుత్వ వైద్య రంగానికి దొరికినప్పటికీ కూడా ఇది బయటపడకుండా ఉండటాని కోసం ఏంటంటే ఈ వైద్య రంగం ఏంటంటే ఈ ప్రైవేట్ రంగాన్ని కాపాడుకోవడానికి కోసం ఏమైనా చేస్తుందేమో అని చెప్పేసి ఒక కుట్రపూరితంగా అనుకుంటున్నాం మనం. ఎందుకంటే ప్రపంచంలో ఏ వైద్యం వచ్చింది దానికి ఫలితం ఉంటుంది, దానికి మూలాలు కనుక్కుంటారు, కనుక్కున్న తర్వాత పరిష్కార మార్గం దొరుకుతుంది. అది పరిష్కార మార్గం దొరకని వైద్య రంగం ఈ జబ్బు అంటే ఏమి ఉండదు. అది అయితే ఇక్కడ ఉన్నటువంటి వైద్య రంగం ఏం చేస్తుంది ఏంటంటే తూతు మంత్రం చేసేసేసి కనుక్కోలేకపోతున్నారు. స్పష్టత నిర్దిష్టంగా చెప్పాలంటే కిడ్నీకి సంబంధించిన జవాబు ఈ దీని ప్రమాదం దీని జబ్బు మూలాలు కనుక్కోలేకపోతున్నారు. అంటే పైపైన dialisis అనేది అది ఈ ఒక నెల రోజులు అంటే బతుకుతాడని చెప్పేసి అనుకునేటువంటి వాడికి ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పెంచేస్తుంది dialisis ద్వారా. ఆ dialisis ద్వారా చేసేటువంటి పేషెంట్ కూడా నరక యాతన, ఎక్కడికి వెళ్ళలేడు వాడు, పెళ్ళికి వెళ్ళలేడు, లేకపోతే ఇతర బంధువుల దగ్గరికి ఎక్కడికి వెళ్ళలేడు, అంత నరకయాతనతో అనుభవిస్తున్నాం కనుక ఇది ఈ ఉద్దాన ప్రాంతం ఒక మరణశయ్యపైన ఉన్నది. అది ఇప్పుడు ఇంకా పెరిగిపోయాయి, ఇప్పుడు ఈ నందిగామ మండలం కూడా పెరిగిపోయింది. అది అంటే ఈ విస్తరణ పెరిగిపోతుంది. అది ఈ పెరగడం వల్ల ఏంటంటే ప్రతి ఇంట్లో ఏంటంటే ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు కంపల్సరీ ఉన్నారంటే kidney ఈ ప్రాథమిక స్థాయిలో బ్లడ్ టెస్ట్ చేస్తే దాంట్లో కనపడుతుంది క్రియేటినిన్ అని చెప్పేసి 2.1 లేకపోతే 3 ఈ కనపడుతుంటాయి. ఇది ఈ dialisis స్థాయి వచ్చేసరికి ఏంటంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అది దానివల్ల తీవ్రత చాలా చాలా కనపడుతుంది కనుక ఆర్థికంగా చాలా తీవ్రంగా నష్టపోతున్నాము.
ఎన్ని రోజుల క్రితం మీకు ఈ సమస్య ఉందని బయటపడింది?
3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాల నుంచి. ఓకే.
3 సంవత్సరాలు
మీరు వైద్యం ఏం చేయించుకుంటున్నారు? మీరు ఇప్పుడు డయాలసిస్కి వచ్చారా?
డయాలసిస్ ఇది అవుతుంది.
డయాలసిస్ అవుతుంది.
అవుతుంది.
ఓకే. వారానికి ఎన్నిసార్లు డయాలసిస్ చేయించుకుంటున్నారు మీరు?
2 సార్లు.
వారానికి 2 సార్లు.
2 సార్లు.
ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు? ఏ ఊరు వెళ్తున్నారు?
పలాస govthospital.
ఇప్పుడు అక్కడ మీకు ఈ 3 ఏళ్ల నుంచి మీరు ఈ సమస్యతో బాధపడుతున్నారు కదా, ఈ సమస్యతో ఇంకా మిగతా వాళ్ళు కూడా మీలాగే కొత్త కొత్త పేషెంట్లు వస్తున్నారు, ఈ ఊర్లో చాలామంది చనిపోతున్నారు కదా. ఇప్పుడు మీరు ఈ సమస్య చూస్తున్నాక ఏంటి మార్పులు చేసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఎవరు దీనికి కారణమని మీరు అనుకుంటున్నారు? ఇంతమంది చావులకి, ఇంతమంది kidney పేషెంట్లకు కారణం మీరు ఎవరు అనుకుంటున్నారు?
ఇంత మనిషికి ప్రభుత్వాలే కారణము.
ప్రభుత్వాలే కారణం.
ఒక మెడిసిన్ దింపరు, ఏడు దింపరు. ఈ kidney వ్యాధి కోసం అసలు పట్టించుకోరు. ప్రభుత్వాలే కారణము ఈ kidney వ్యాధికి. మరి మనాటి సామాన్య ప్రజలు ఏటి చేయగలరు? దీనికి చేయలేము. ఏటి తెలుస్తుంది మాకమ్మ? ఏటి తెలియదు. ప్రభుత్వమే.
మీ వయసు ఎంత ఇప్పుడు?
నా వయసు 50.
ఏళ్ళ నుంచి ఈ సమస్యతో బాధపడుతున్నారని 5 ఏళ్ళు అయింది.
5 సంవత్సరాలు.
ఓకే.
5 ఏళ్ళు అయింది. 5 ఏళ్ళు మెడిసిన్ వాడినాను, తగ్గలేదు. మళ్ళీ ఎక్కువ రేజ్ అయిపోయింది. డైలీస్కి వెళ్ళిపోయాను.
ఓకే.
డైలీస్ అయ్యి 2 సంవత్సరాలు అవుతుంది.
ఇంకా మీ ఇంట్లో మీ కుటుంబంలో ఇంకెవరికైనా ఉందా
మా పెద్ద అబ్బాయి చనిపోండు
ఈ kidney సమస్యతోనే చనిపోయాడు.
Kidney సమస్యతోని. ఒక్కో డైలీస్ అయ్యి ఒక నెల రోజులు అయింది చనిపోండు. బీపీ రేజ్ అయ్యి.
ఓకే.
అతనికి 24 సంవత్సరాలు అవుతుంది చనిపోయిన టైంకి.
ఓకే.
అదే మా ఇంట్లో మా ఇద్దరమే, మా అబ్బాయి నేను.
మరి ఇప్పుడు మీకు ఆదాయం ఏంటి? మీరు మరి రోజువారీ పనులు చేసుకోగలుగుతున్నారా మీరు?
మరి ఇప్పుడు రోజువారీ కూలికి వెళ్ళలేము ఈ వ్యాధి వచ్చిన కాడండి. ఆదాయం తక్కువ. మనం ఇంట్లో పనికి వెళ్ళిన తర్వాత కదా ఆదాయం వస్తుంది. ఆదాయం తక్కువ. మరి ఇప్పుడు ఎక్కడ కూలికి వెళ్ళిపోతాం ఈ వ్యాధి నుండి? కూలికి వెళ్ళడం లేదు. మా ఆవిడ ఇంట్లో, నేను ఇంట్లో.
మీరు కోపంతో ప్రభుత్వాన్ని ఏం అడగాలనుకుంటున్నారు?
ఏం అడగాలనుకుంటే ఈ వ్యాధి కోసము సరైన మెడిసిన్ ఆలోచించి మెడిసిన్ తెంపాలని కోరుకుంటున్నాము. ఓట్లకు వస్తారు సరే, అక్కడ మాట్లాడేస్తారు, కనిపెడతామనేస్తారు సరే, ఆగిపోతారు అక్కడికి. అది పట్టింది ఈ జనం ఏటైపోయి పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయి. అది బాధ మాకు.
ప్రభుత్వాన్ని మీరు ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తారు? అంటే ఇలా డయాలసిస్ పేషెంట్లకి పెన్షన్ పెంచడాన్ని అది కొంతవరకు ఉపయోగపడుతుంది అనుకున్నా కూడా అది పరిష్కారం అయితే కాదు కదా. మీరు మొత్తం శాశ్వత పరిష్కారంగా మీరేం కోరుకుంటారు?
వాస్తు పరిష్కారం ఏంటంటే kidney జబ్బు మూలాలు కనుక్కుంటే పరిష్కార మార్గము. మనిషి చావకుండా చూడండి, ఆర్థిక భారం కంటే పడకుండా చూడండి అంటున్నాం మనం. ఇప్పుడు డయాలసిస్ పేషెంట్కి ఏంటంటే నెలకు 10,000 రూపాయలు ఇస్తున్నారు.
అంటే ఈ డయాలసిస్ వచ్చే స్థాయి వచ్చేసరికి అంటే ప్రాథమిక దశ నుండి ఆర్థిక పరంగా చాలా కష్టపడుతుంది, నష్టపోతున్నారు కనుక కనీసం ఏంటంటే ఒక 3 పాయింట్లు 2 పాయింట్లు ఉండేసరికి ఏంటంటే వాళ్ళకు కూడా అంటే ఒక 5,000 6,000 ఏంటంటే పెన్షన్ ప్రకటిస్తే బాగుండేది. అది లేకుండా పోతుంది మనకు. అది మనం అనేది ఏంటంటే ఈ మరణశయ్యపై ఉన్నటువంటి ప్రాంతాన్ని అంటే వైద్య రంగాన్ని వచ్చేసి సొల్యూషన్ మార్గం ఏంటంటే ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. అది మిగతా ఇప్పుడు నల్గొండ జిల్లాలో ప్రోగ్రెస్ ఎలాగుందో, ఆ అంగవైకల్యం ఎలాగైతే ఇప్పుడు పుట్టబోయే తరానికి తగ్గించేస్తుందో ఆ రకంగా మాకు వైద్య రంగానికి ఏంటంటే పంపించేసి మా kidney సావు లేకుండా ఈ ప్రజానీకానికి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
మీరు ఉద్యమాల్లో ఉన్నారు, లేకపోతే ఇక్కడి సామాజిక ఆర్థిక పర్యావరణ విషయాలను కూడా క్షుణ్ణంగా పరీక్షించి పరిశీలించేటువంటి స్థితిలో ఉన్నారు. ఇవాళ మీరు ఒక ఈ గ్రామంలో బొడ్డపాడు గ్రామంలో చాలా కాలం పాటు ఒక సర్పంచ్గా వ్యవహరించిన వాళ్ళుగా ఉన్నారు. మీరు ఈ పరిస్థితుల్ని వ్యక్తిగతంగా చూసినప్పుడు మీరేమనుకుంటున్నారు? ఇది ఒక సామాజిక సమస్యగా చూస్తున్నారా? సామాజిక సమస్యగా చూసినప్పుడు దీన్ని మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు?
ఇప్పుడున్న టెక్నాలజీలో అతి వేగంగా ఈవేళ బ్లడ్లో బెడ అణువులు తీసుకొని సృష్టించబడుతుంది, బిడ్డను సృష్టిస్తున్నారు. అంతటి టెక్నాలజీ డెవలప్ అయినప్పుడు kidney కి ఎందుకు research కావాల్సి వచ్చి ఎందుకు research చేసి దాన్ని నిర్ధారణ చేయలేకపోతున్నారు? దేనివల్ల వస్తుందా నిర్ధారణ చేయలేకపోతున్నారు. ఉద్దానంలో జీడి పంట మీద ఎండోసల్ఫైన్ కొట్టడం వల్ల వచ్చిందని ఒకటి, వాటర్లో క్లోరిన్ ఉందని, దీనిలో ఇది భూమి నుండి తీసే నీటిలో సిలికాన్ ఉందని ఒక్కొక్క మాట అంటున్నారు. ఏది కరెక్ట్ కాదు, అది ఏది నిర్ధారణ చేయలేకపోతున్నారు. మేము అనే వాటర్ అనేది అందరూ వాటర్ మానేసాం. ఒకప్పుడు చెరువుల్లో నీరు తాక్కున్నారు, గడ్డలు అంటే ఏ పారుతున్న ఆ వేరులో నీరు తాక్కున్నారు. ఆనాడు ఏమీ లేవు. ఈవేళ పిట్టల్లాగా 25-30 సంవత్సరాల అబ్బాయిలు ఒకే మా పక్కనే మా పంచాయతీ పక్కనే ఉన్న గ్రామంలో ఒక్క పిట్టలు 30 మంది ఎవ్వరు కూడా 25, 26 సంవత్సరాలు 30 సంవత్సరాల్లో పిల్ల కుర్రాళ్ళే పిట్టల్లా రాలిపోతే ఆ కుటుంబాలు ఎంత రోధిస్తున్నాయో తెలియట్లేదు. ఆ పిల్లల్ని, ఆ భార్య, ఆ అమ్మాయి ఆ వయసులో పెళ్లి చేసిన అమ్మాయి ఒక బిడ్డ కనకుండానే చనిపోయిన, మా భర్త చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి ఆ బిడ్డతో ఆ పడుతున్న బావేదన బాధ అవి చూస్తే మనకు చాలా బాధ అనిపిస్తాయి అమ్మ. ఇది దేనివల్ల అంటే ఇది అసలు ఎవరు ఎందుకు ప్రభుత్వాలు దీన్ని ఎందుకు స్పందించలేకపోతున్నాయో మాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం తూతు మంత్రంలాగా వచ్చి ఏదో వారానికి ఒకసారి 2 రోజులు వచ్చి బ్లడ్ చేసి తీస్తున్నారు, ఆ బ్లడ్ చేసి తీసుకెళ్ళి ఇది అంటున్నారు. కానీ దాని మూలాలు తెలుసుకుంటే అది మేము రైతులు కూడా ఇది మీరు కరెక్ట్ ఇలా ఉండాలంటే మేము అలా ఉండడానికి రైతు అంత సిద్ధపడున్నాడు. కుటుంబాలు చాలా అస్వస్థతకు గురైపోయి అప్పుల పాలైపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కొందరు సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చున్నారు. అమ్మాయిలు, పిల్లలు ఉన్నారు, పిల్లలు ఏం చేశారని ఒక అబ్బాయి అమ్మాయి ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ చేసుకునే పరిస్థితి కూడా వచ్చినాయి, ఉన్నాయి, పక్క గ్రామాల్లో ఉన్నాయి. ఆ పరిస్థితి చేసుకున్న వచ్చింది.
ఇక్కడ రెండు ప్రశ్నలండి. ఒకటి, ప్రభుత్వానికి వీటి మూలాలు తెలిసి, లేదంటే ఇతర కంపెనీలు మీరు చెప్తున్నారు ఇందాక ఇక్కడ జీడి తోటల మీద ఎండోసల్ఫాన్ లాంటి వాటిని చల్లడం వల్ల కూడా వచ్చే అవకాశం ఉందేమో అనేటువంటిది కూడా చెప్పారన్నమాట. నిజంగా ఆ కంపెనీలు, ఆ మందులు అమ్ముతున్నటువంటి కంపెనీల ప్రయోజనాలు ఏమన్నా ఉన్నాయనుకుంటున్నారా, లేకపోతే వాతావరణంలో వచ్చినటువంటి మార్పు అని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ ప్రభుత్వం తెలిసే చెప్పట్లేదని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
మేమైతే ప్రభుత్వం తెలిసే చెప్పడం లేదు అనుకుంటున్నాను. కార్పొరేట్ సంస్థలు వచ్చి దానికి రకరకాల మెడిసిన్లు ఇవ్వడం కూడా, మెడిసిన్ వల్ల కూడా ఈ ప్రాబ్లం తలెత్తుందని మేమైతే అనుకుంటున్నాం. ఇది మాత్రం వాస్తవం.
ఇక్కడ మీరు ఇప్పుడు చెప్పారు ఒక అమ్మాయి విషయాలు. మామూలుగా కుటుంబాల్లో సహజంగానే ఎవరన్నా జబ్బు పడితే కుటుంబాల్లో మగవాళ్ళు జబ్బు పడితే ఆడవాళ్ళు వాళ్ళకి సేవలు చేస్తారు సహజంగానే. కానీ ఈ kidney సమస్య చాలా తీవ్రమైంది. వాళ్ళు డయాలసిస్ పేషెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు వారానికి ఒకటోసారో రెండుసార్లు డయాలసిస్ చేయించుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు కుటుంబంలో ఆడవాళ్ళు ఇంటి పనుల మీద కూడా ఇబ్బంది అవుతుంది. రేపు వాళ్ళ కుటుంబానికి ఆదాయం మీద కూడా అదొక ప్రభావం చూపిస్తుంది. అట్లా ఏమన్నా అది ఒక అదనపు హింసగా, ఒక బాధగా, లేకపోతే అదొక పెయిన్గా ఉంటుంది ఆడవాళ్ళకి మీరు గమనించినంతలో?
తప్పకుండా బాధగా ఉన్నదమ్మా, చాలా బాధ ఉంది. ఒక పక్క నుండి ఈ పేషెంట్ని తీసుకొని డయాలసిస్ పట్టుకొని పోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, ఆయన కింద సర్వీస్ చేయాల్సి, ఆయన ఉన్నన్న రోజులు సర్వీస్ చేయాలి. ఆమెకి ఇది ఒక పెద్ద బాధ. తర్వాత వచ్చే సమస్యలు కూడా ఆమె ఎదుర్కోవాలి, ఆర్థిక ఇబ్బందులకి ఎదుర్కోవాలి. కుటుంబం అనేది మరి అధోగతి పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి అవుతుంది. ఒకసారి kidneypatient ఇంట్లో ఉన్నాడంటే సరే ఆ ఇల్లు గొల్లైపోయినట్టే, అది మొత్తం నాశనం అయిపోయిన పరిస్థితి వచ్చింది.
మీరు ఈ బాటిల్ ఎంత కొంటున్నారమ్మా?
7 రూపాయలకమ్మా, 2 రూపాయలు అయ్యాను, ఇప్పుడు 7 రూపాయలు అయిపోయింది.
7
నెలకి మీకు ఎంత డబ్బు ఖర్చు అవుతుంది నీళ్ల కోసం?
200 200 కొంచెం ఎక్కువ.
200 ఖర్చు అవుతుంది.
మరి నీళ్ళు తాగినా మరి ప్రయోజనం లేదు.
ఏం లేదు. అయినా మీరు మరి ఈ నీళ్లు తాగితే kidney సమస్య రాదని చెప్తున్నారు కదా, మరి అట్లా మీకు ఏమన్నా అనిపిస్తుందా? ఆరోగ్యం కొంచెం బాగా అనిపిస్తుందా?
బాగా అనిపించదమ్మా, అనిపించదు, అనిపించదు.
అనిపించదు. అయినా కూడా కొంటున్నారు.
మరి మరి తాగకపోతే తప్పదు, ఈ నీళ్ళు తాగకపోతే తప్పదు. మరి ఆ నీళ్ళని తాగిదమనే తాగుతాను, 7 రూపాయలు కొనుక్కోను కాయ. అది
ఇప్పుడు మీ గ్రామంలో ఇంకా చాలా మంది ఇట్లా ఇబ్బంది పడుతున్నారు కదా, ఆడవాళ్ళు ఎట్లాంటి సమస్య అంటే ఇప్పుడు kidney సమస్యతో ఉన్న వాళ్ళు ఇంట్లో పనులు కూడా చేసుకోక తప్పదు కదా, మరి అట్లా అనుకుంటున్నప్పుడు అట్లాంటి వాళ్ళని చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుందమ్మా?
పడుతున్నారు, తప్పదు కదా. మరి ఏం అనిపించదమ్మా. ఆహా ఆహా. మరి మగవాళ్ళు అయితే
ఒకరు దుఃఖం ఒకరు బాధపడుచుకోవడమే.
బయలుసుకోవడం కానీ మరి కాదు.
అంటే ఇప్పుడు ఇంట్లో మగవాళ్ళకి ఏ సమస్య వచ్చినా వాళ్ళు మగవాళ్ళు ఇంట్లో పని చేయకపోయినా తప్పుద్ది, కానీ ఆడవాళ్ళకి తప్పదు కదా. మరి అట్లాంటప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు ఇంట్లో వంట వార్పులు ఇంకా పనులు?
ఇంటి పనులు వండుకోవడము, మరి నాడు పని, మరి ఏం పని ఉందమ్మా? మాకు ఏం పని లేదు, ఏం పని లేదు.
ఇబ్బంది పడుతూనే అట్లాగే ఉంటున్నారు.
ఉన్నాం.
అది పరిస్థితి ఇక్కడ ఉందమ్మా.
ఇప్పుడు మీ సమస్యని మేము కూడా వాయిస్ ఆఫ్ the పీపుల్గా ఒక దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో చేస్తున్నాము. మీరు ఏం డిమాండ్ చేస్తారు ఈ ఉద్దానం నుంచి ఇంతమంది kidney పేషెంట్ల పక్షంగా మీరు ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వానికి?
ప్రభుత్వం అనేది దీని మూలాలు తెలియజేసి వెంటనే దాన్ని నిర్మించినట్టు దీన్ని ఆర్థిక పరిపుష్టకత ప్రయత్నం చేయాలి ప్రభుత్వం. చేసేటప్పుడు అప్పుడే కుటుంబాలు నిలబడతాయి, లేకపోతే కుటుంబాలు నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. గ్రామ గ్రామాలే నాశనం అయిపోయిన పరిస్థితి ఉన్నాయి.
అంటే మేము సమస్య మూలాలు తెలియదు, మేమైతే పెన్షన్లు ఇస్తున్నాం కదా, మీకు హాస్పిటల్స్ ఏర్పాటు చేస్తున్నాం కదా, డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నాం కదా అని ప్రభుత్వం చెప్పే సమాధానానికి మీరేమి కౌంటర్ ఇస్తారు?
ప్రభుత్వానికి ఇప్పుడు మాకు మా ఊర్లో పేషెంట్ ఉన్నాడమ్మా, ఆయనకి డయాలసిస్ చేస్తున్నారు, ఎక్కడ కౌట్లో చేస్తున్నారు. ఆయన వారానికి 3 సార్లు వెళ్ళాలంటే ఆయనకి ఇక్కడ నుండి ఒక రోజు బండి బుక్ చేయండి 15,000 2,000 రూపాయలు ఇస్తాడు ఆటో ఆటోకి. ప్రతి నెలకి 3 సార్లు 3-6 వేల రూపాయలు ఆటోకే పోతుంది. ఈ డయాలసిస్ సెంటర్కి వెళ్ళడానికి దానితో ఒక తోడు ఒక మనిషి ఉండాలి. ఈ రోజు ఇదే పని చేసినప్పుడు ఆ కుటుంబం మరి ఇంకెక్కడ ఏమవుతుంది? ఇచ్చిన 10,000 కూడా ఏమవుతుంది? ఆయనకేం ఉపయోగపడటం లేదు, ఆయన మరి ఉపయోగపడటం లేదు. ఇప్పుడు అవి కూడా కనీసం మందుల ఖర్చులకు దీనికి కూడా ఉపయోగపడలేదు. ఆయన ఉన్న ఆస్తులన్నీ అమ్ముకునే పరిస్థితి, ఆ పిల్లలు కూడా అదొక రేపు ఆ పిల్లలు కూడా పరిస్థితి కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి.